మా తమ్ముడు జనసైనికుడు, ఆ రోజు పనిచేసిన పిల్లకాయలు కొట్టించుకున్న పిల్లకాయలు కొట్టేశాయి. ఇంక వాళ్ళందరూ ఉన్నారు, కష్టపడ్డారు. నాకు ఈరోజు
అది ఏ పార్టీ వాడైనా కావచ్చు, నా పార్టీ వాడైనా కావచ్చు, తాట తీసి లోపలేస్తాం.
అందరికీ నమస్కారం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ఆటో డ్రైవర్ సేవలు అనే కార్యక్రమాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే కాకి చొక్కా ధరించి ఊరందూరులో తన స్వగృహం నుండి కార్యక్రమం ప్రాంగణం వరకు ఆటో డ్రైవర్లతో కలిసి ర్యాలీగా బయలుదేరొచ్చారు. ఈ కార్యక్రమంలో ఆటో డ్రైవర్లు ఉద్దేశించి మాట్లాడుతూ, మన నియోజకవర్గంలో దాదాపు పంతొమ్మిది వందల అరవై ఐదు మంది అర్హత ఉన్న ఆటో డ్రైవర్లకు ఈరోజు కుటుంబానికి పదిహేను వేల చొప్పున సుమారు మూడు కోట్ల రూపాయలు మీ అకౌంట్లలో జమ కాబోతుందని తెలియజేశారు. ఈ క్రమంలోనే శ్రీకాళహస్తి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి గురించి వచ్చిన ప్రకటనను ఉద్దేశించి బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, ఉమ్మడి కూటమి కూర్పులో భాగంగానే గత ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పడి దెబ్బలు తిని పార్టీ గెలుపు కోసం కష్టపడిన కొట్టే సాయికి చైర్మన్ పదవి రావడం అనేది ఆ శివుని ఆజ్ఞగా భావిస్తున్నానని, అదేవిధంగా కోల ఆనంద్ గురించి కూడా మాట్లాడుతూ మా ఇద్దరి మధ్య విభేదాలు సృష్టించాలని చాలామంది ప్రయత్నం చేస్తున్నారని, కానీ కోల ఆనంద్ మా గెలుపు కోసం రాజకీయ పదవీ త్యాగం కూడా చేశారని, అందులో భాగంగానే ఒకరికి ధర్మకర్తల సభ్యుల జాబితాలో అవకాశం కల్పించామని తెలియజేశారు. ఇదే కాకుండా ప్రత్యేక ఆహ్వానితులుగా ఇంకా సంఖ్య పెంచుకునే అవకాశం కోసం వేచి చూస్తున్నామని, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఈ బుధవారం లేదా గురువారం అధికారికంగా ఉత్తర్వులు రాబోతుందని, ఆ తర్వాత ప్రమాణ స్వీకారం తేదీ కూడా ఖరారు కాబోతుందని తెలియజేశారు. ముఖ్యంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు ఉమ్మడి పార్టీ కూర్పులో భాగంగా ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చిందని, దీంతో ఎవరు ఆందోళన చెందకుండా ఇప్పటి వరకు ఏ విధంగా క్రమశిక్షణలో ఉన్నారో అదే విధంగా నడుచుకోవాలని నడుచుకుంటారని కూడా ఆశించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి దేవస్థానం నూతన చైర్మన్ కొట్టేసాయి, ఆలయ పాలక మండలి సభ్యులైనటువంటి గోపి, గుర్రప్ప శెట్టి, ఆర్డీఓ, మున్సిపల్ కమిషనర్, అదేవిధంగా ఇతర పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొన్నారు.
శివాలయం ఉంది, ఎంతో మంది డివోటీస్, పిలిగ్రిమ్స్ ఎంతో మంది వస్తున్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ బాధ్యత కూడా మీ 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 భుజాల మీద ఉంది. మీ అందరూ కూడా నాకు చాలా గర్వం, ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఒక ఆటో డ్రైవర్ తాగి తప్పు చేసినట్టు కాళహస్తిలో ఎక్కడా లేదు. ఎంతమంది మీరు ఇప్పుడు మామూలు కడుతున్నారు? ఇంతకు ముందర పేర్లు చెప్పను కానీ మీ అందరి దగ్గర డబ్బులు వచ్చేటప్పుడు దొబ్బేటోళ్ళ ఈ రోజు వచ్చిన తర్వాత అదే మనుషుల్ని తీసుకొచ్చి లోపలేసి ఉతికి ఎవరి దగ్గర నుంచి అన్నా ఒక్క పేదవాడి దగ్గర నుంచి అన్నా ఒక్క రూపాయి తీసుకుంటే తాట తీస్తా అని చెప్పినా ఈ రోజు అదే ఇంప్లిమెంట్ చేస్తాం. ఎందుకంటే మీ కష్టార్జితం ఇంకొకరికి ఎందుకు ఇవ్వాలి?
ఈ రోజు కూడా చెప్తున్నా, ఎవరన్నా సరే మీ దగ్గరకు వచ్చి డబ్బులు అడిగితే నన్ను చెప్పండి. అది ఏ పార్టీ ఓడైనా కావచ్చు, నా పార్టీ ఓడైనా కావచ్చు, టాటా తీసి వెరీ క్లియర్, మీ కష్టం మీరే, ఎవరు కూడా మీ దగ్గర రానికుండా నేను చూసుకుంటానని చెప్తాను.
మా తమ్ముడు జనసైనికుడు, నా శ్రేయోభిలాషి, ఎలక్షన్లో కూడా వీళ్ళందరి టీం కూడా ఏ రకంగా కష్టపడ్డారో మనందరూ చూసాం. నేను కూడా ప్రెస్లో ఏ రోజు ఈ మాట చెప్పాల, మొదటిసారి చెప్తున్నా. ఎవరైతే ఆ పాత ఆవిడ ఉండిందో పేరు కూడా తీసుకోవడం దండగా, ఆమె మాకు ఒక ఒకరోజు పనిచేసిన పాపను పోలే. ఆ రోజు పనిచేసిన పిల్లకాయలు కొట్టించుకున్న పిల్లకాయలు కొట్టేశాయి. ఇంక వాళ్ళందరూ ఉన్నారు, కష్టపడ్డారు. నాకు ఈరోజు సాయికి ఇచ్చినందుకు, మా తమ్ముడికి ఇచ్చినందుకు ఆనందంగా ఉంది. అట్నే ఈరోజు మా కూటమి నుంచి ముగ్గురికి ఇవ్వడం జరిగింది. అట్లనే స్పెషల్ ఇన్వైటీస్ కూడా ఇంకొంచెం ఇంక్రీజ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ పెట్టి తప్పకుండా అది కూడా ఐదు మందికి ఇవ్వడం జరిగింది. దాంట్లో రెండు మరి ఒకటి ఒకటి బీజేపీకి ఒకటి, జనసేనకు ఒకటి, తర్వాత మిగతా వాళ్ళ ముగ్గురికి. ఎందుకంటే అందరూ కూడా ఆలోచించాల, అనుకునింది ఒకటి జరిగింది ఒకటి అని చాలామంది మాట్లాడతారు. నేను క్లారిఫై ఇది చేస్తున్నాను. ఇరవై ఐదు మంది కష్టపడి పనిచేసి ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు పనిచేసి వాళ్ళ సీట్లు వదులుకున్నారండి, పొలిటికల్ సీట్లు వదులుకున్నారు. ఇది పెద్ద విషయం కాదు. ఒక కూటమిలో ఉన్నప్పుడు పాజిటివ్గా పోవాలా, కలుపుకొని పోవాలా. నేను లాస్ట్ టైం కూడా ఆనంద్తో మాట్లాడేటప్పుడు మాట చెప్పాను, నన్ను ఆనందం ఎవడు విడదీయలేదు, అందరూ ఎవడు పుల్లలు పెట్టినా సరే మేము కలిసి ఉంటాం. మళ్ళా చెప్తాను, మా కూటమి కాళహస్తిలో బలోపేతంగా ఉంటుంది. నెక్స్ట్ మళ్ళా ఎమ్మెల్యే నిలబడ్డప్పుడు కూడా ఇదే కూటమి ఇదే రకంగా బ్రహ్మాండంగా కలిసి మెలిసి మేమందరం పనిచేస్తాం. అట్టనే తమ్ముడు చిన్నోడు కాబట్టి డెఫినెట్గా మంచి గైడెన్స్ ఇచ్చి, ఆయన నలభై మూడు ఏళ్ళు, నేను నలభై ఒక ఐదు సంవత్సరాల కింద చెప్పచ్చా, ఇరవై ఆరు, ఇద్దరు ఇరవై ఐదు అని చెప్తా, నలభై ఆరు ఏళ్ళు. కాబట్టి ఒక యంగ్ టీం వచ్చింది, యంగ్ టీం వచ్చింది, చదువుకున్న వాళ్ళు ఉన్నాం, ఎట్ట చేయాలని ఉంది. ఇప్పటికే వన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఎంత మార్పు అయితే చూశారు. ఇంకటి నుంచి ఇటు జనసేన అటు బీజేపీ టీడీపీ కలిసి టెంపుల్లో కూడా బ్రహ్మాండంగా డెవలప్మెంట్. అంటే ఏ రకంగా అయితే తిరుమలలో ప్లాస్టిక్ మనీ పెట్టుకొని చేస్తున్నారు, ఎక్కడ కూడా ఇలాగ చేస్తారు, అదే కూడా డెఫినెట్గా వచ్చే ఐదారు నెలల్లో కాళహస్తి రాబోతున్నారు పద్యం.
ప్రమాణ స్వీకారం
అధికారం అనేది నాకు తెలిసి వెనస్డే థర్స్డే జియో రావచ్చు అంటే ఇంకా జియో రాలేదు. ఒకసారి జియో వచ్చిన తర్వాత కూడా మన సాయి గారు కూడా తమ్ముడు పవన్ కళ్యాణ్ కలుస్తున్నారు అనమాట. కలిసిన తర్వాత ఒక నిర్ణయం తీసుకొని మరి పవన్ కళ్యాణ్ కూడా పిలిస్తే బాగుంటుందని చెప్పి ఇప్పుడే సాయి చెప్పడం జరిగింది. తప్పకుండా అన్న వస్తే బాగుంటుంది అంటే మా లోకేష్ అడుగుతాను, మరి ఆరు టీవీ తప్పకుండా వచ్చి ఇది బాగా చేస్తామని చెప్పి పార్టీ శ్రేణులు కూడా నేను ఒకటి చెప్పదలుచుకున్నా. కూటమిలో భాగంగా ఎంతోమంది ఎంతోమంది త్యాగాలు చేశారు. మనం కూడా రెస్పెక్టెడ్ కమిటెడ్ పార్టీ నుంచి వచ్చాం కాబట్టి ఎక్కడ కూడా మనసులో విభేదాలు లేకుండా మా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా నేను పిలుపునిస్తాను, అందరం కలిసిపోవాలా. మనందరం కూడా తప్పకుండా వచ్చే రోజుల్లో మంచి రోజులు ఉన్నాయి, ఇంకా ఎన్నో ఉన్నాయి వచ్చేటివి. మరి స్వామి ఈయన ఎందుకు ఎన్నుకున్నాడో మనకు తెలియదు కదా. స్వామి అంటే ఈశ్వరుడు, ఆయన అనుగ్రహం లేదు జీవం ఉంటుందంటారు. మరి సాయిని ఎందుకు ఎన్నుకున్నాడో మరి చూద్దాం. సాయి కూడా మంచి వ్యక్తి, బాగా పనిచేసే వ్యక్తి, కమిటెడ్ ఉన్న పర్సనాలిటీ కాబట్టి వెరీ హ్యాపీ. తప్పకుండా అందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి తెలియదు.